ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. ముందుగా మీరు వీడియోని లైక్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల్లో అనూహ్యంగా వచ్చిన ఓ మార్పు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఉద్యమాలు లేవు, వార్నింగులు లేవు, సిపిఎస్ వ్యతిరేక పోరాటాలు లేవు, పీఆర్సీ డిమాండ్లు లేవు, డిఏల కోసం ధర్నాలు లేవు. ఆంధ్రప్రదేశ్లోని నిన్న మొన్నటి వరకు చిటపటలాడిన ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలన్నీ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయాయి. అనూహ్యంగా వచ్చిన ఈ మార్పు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలన్నీ దారికొచ్చేసినట్టు కనిపిస్తుంది. ప్రభుత్వం ముందు కోరికల చిట్టా విప్పడం లేదు. డిమాండ్ల కోసం గేట్ మీటింగ్లు, ధర్నాలు చేయడం లేదు. ఉద్యమ బాట పడతామనే వార్నింగులు కూడా ఇవ్వడం లేదు. ఎందుకిలా ఉద్యోగ సంఘాలు సైలెంట్ అయ్యాయనే సందేహం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. 2019లో రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది నెలలకే ఉద్యోగ సంఘాలు ఆందోళన బాట పట్టాయి. ప్రధానంగా వైసీపీ అధ్యక్షుడు ఇచ్చిన హామీ మేరకు కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి 2004 తర్వాత ఉద్యోగాల్లో చేరిన వారికి కూడా ఓల్డ్ పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలని ఉద్యమించారు. దీంతో పాటు వేతన సవరణ, డిఏలు చెల్లింపు, పాత బకాయిల విడుదల వంటి డిమాండ్లతో దశల వారీగా ఉద్యమించారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు, రెవెన్యూ ఉద్యోగ సంఘాలు, వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగ సంఘాలు వేర్వేరుగా, ఉమ్మడిగా రకరకాల ఉద్యమాలు చేశాయి. 2022లో చేపట్టిన చలో విజయవాడ తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ప్రభుత్వ ఉద్యోగుల వేతనాల పెంపు మొదలుకొని కోవిడ్ కాలంలో చనిపోయిన వారి కుటుంబాల్లో ఉద్యోగాలు, ఉద్యోగుల ఆరోగ్య భద్రత, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ఉద్యోగుల భవిష్య నిధిలో దాచుకున్న డబ్బుల విడుదల, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు సెటిల్మెంట్ వంటి సమస్యలపై కూడా రకరకాల పోరాటాలు చేశారు. ఉద్యోగుల సమస్యలపై పలుమార్లు ప్రభుత్వం కూడా చర్చలు జరిపింది. సిపిఎస్ రద్దు కాస్త గ్యారంటీ పెన్షన్ స్కీమ్ ప్రతిపాదనతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగ సంఘాలన్నీ గత 6-7 నెలలుగా తమ ఆందోళనలు పూర్తిగా పక్కన పెట్టేశాయి. ఎవరు రోడ్డెక్కి ధర్నాలు, ఆందోళనలు చేయడం లేదు. ఎవరి పని వారు చేసుకుంటున్నారు. ఉద్యోగుల్లో ఆకస్మికంగా వచ్చిన మార్పు వెనక కారణాలు ఏమిటని ఆరా తీస్తే ఆశ్చర్యకరమైన విషయాలు చెబుతున్నారు. పోరాటాలు వృధా అనుకునే గతంలో ప్రభుత్వాల మీద ఒత్తిడి చేసి ఉద్యోగాల సంఘాలు తమ డిమాండ్లను నెగ్గించుకునేవి. భారీగా డిమాండ్లను పెట్టి అందులో మూడో వంతైనా దక్కించుకునేవి. వేతన సవరణ మొదలుకొని ఇతర డిమాండ్ల విషయంలో ఇదే రకమైన వ్యూహాన్ని అమలు చేసేవి. గత 4.5 ఏళ్లలో ఉద్యోగ సంఘాలను చేసిన ఏ పోరాటాలు పెద్దగా ఫలితాన్ని ఇవ్వలేదని భావిస్తున్నాయి. ప్రభుత్వం ఆర్థిక అంశాల విషయంలో వెనక్కి తగ్గే అవకాశం కనిపించకపోవడంతో అవి పునరాలోచనలో పడ్డాయి. దీంతో పాటు ప్రభుత్వానికి కంట్లో నలుసులా మారిన ఉద్యోగ సంఘాలకు రకరకాల చిక్కులు ఎదుర్కోవడంతో ప్రధాన సంఘాల నాయకులు కూడా మెత్తబడ్డారు.
రాష్ట్ర ప్రభుత్వం వేతన చెల్లింపుల మీద గవర్నర్కు ఫిర్యాదు చేసిన ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ నెలల తరబడి పోలీసుల నుంచి తప్పించుకోవడానికి తిప్పలు పడాల్సి వచ్చింది. ఉద్యోగ సంఘం నాయకుడి హోదాలో కమర్షియల్ ట్యాక్స్ విభాగంలో ఆయన చేసిన ఘనకార్యాలు పోలీసుల దర్యాప్తులో వెలుగు చూడడంతో మిగిలిన వాళ్ళు అలర్ట్ అయ్యారు. వాణిజ్య పన్నుల శాఖలో జరిగిన వందల కోట్ల వ్యవహారం ప్రభుత్వం దృష్టికి రావడం, పలువురు ఉద్యోగులు జైలు పాలవ్వడం తర్వాత మిగిలిన సంఘాల నాయకులు బెదిరిపోయారు. ఇక సచివాలయంలో సైతం పెద్ద సంఖ్యలో ఉద్యోగుల బదిలీలు జరిగాయి. డిప్యూటీ సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ స్థాయిలో సెక్షన్ ఆఫీసర్ల బదిలీలు పెద్ద ఎత్తున జరిగిపోయాయి. ప్రభుత్వ ఉద్దేశం ఉద్యోగులకు స్పష్టం కావడంతో మిగిలిన వారు జారిపోయారు. ఎన్నికల్లో తేల్చుకుందామని, అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభుత్వంతో తేల్చుకోవాలనే ఆలోచన కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లు చెబుతున్నారు. ఏపీలో దాదాపు 13 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. 4.5 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కార్పొరేషన్లు, ఉపాధ్యాయులు, యూనివర్సిటీలు, పెన్షనర్లు కలుపుకుంటే 13 లక్షల మందికి పైగే ప్రభుత్వ వేతనాలు అందుకుంటారని చెబుతున్నారు. ఒక్కో ఉద్యోగి కుటుంబంలో నలుగురు సభ్యులు ఉంటారని లెక్కేసుకున్న 60 నుంచి 70 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాల్లో ఉంటారని ఉద్యోగ సంఘాలు చెబుతారు. దీంతోపాటు ప్రభుత్వ ఉద్యోగులు సమాజంలో పెద్ద ఎత్తున ఎన్నికలను ప్రభావితం చేయగలిగిన వారిగా చెబుతారు. ఎన్నికల సమయంలో తమ ఆలోచనకు అనుగుణంగా పోలింగ్ సరళిని ప్రభుత్వ ఉద్యోగులు ప్రభావితం చేస్తారని చెబుతారు. అందుకే ఉద్యోగ సంఘాలన్నీ వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తున్నాయని చెబుతున్నారు. ఉద్యమాల ఆందోళనతో ఫలితం లేనందున సమయం వచ్చే వరకు వేచి ఉండాలనే ధోరణిలో ఉద్యోగులు ఉన్నట్లు చెబుతున్నారు.